నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా సామర్లకోటలో రెండు బస్ షెల్టర్లను ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ప్రారంభించారు. సామర్లకోటలోని ఆంజనేయ స్వామి గుడి సమీపంలోని సిబిఎం స్కూల్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన బస్సు షెల్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ ప్రజలకు అన్ని సేవలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉందని అన్నారు. సామర్లకోటలోని నిర్మించిన రెండు బస్ షెల్టర్లకు ప్రముఖ పారిశ్రామికవేత్త చలికి సూర్యనారాయణ కుమార్తె డాక్టర్ బిందు 6 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజు సూరిబాబు రాజు, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ బడుగు శ్రీకాంత్, టీడీపీ నేత అడబాల కుమారస్వామి, రైతు సంఘం అధ్యక్షులు కంటెబాబు, కౌన్సిలర్ బలుసు వాసు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సామర్లకోట పెద్దాపురంలో, సామర్లకోట ఒకటి, పెద్దాపురం ఒకటి బస్ షెల్టర్స్ మరి సూర్యనారాయణ గారు, తెలుగు సూర్యనారాయణ గారు వారి అమెరికాలో ఉండేవాడు. ఆయన చనిపోవడం వలన మరి వాళ్ళ పిల్లలు మరి ఇక్కడ కట్టాలని, సొంత ఊర్లో కట్టాలని ఆలోచనతో ఇక్కడ రెండు బస్ షెల్టర్స్ నిర్మాణం చేశారు. ఈ నిర్మాణానికి మన రాజేశ్వరరావు గారు వాళ్ళ ఫ్రెండ్ దీన్ని సహకరించి ఇక్కడ దగ్గర ఉండి కట్టించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందుకు రావాలని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా ప్రభుత్వం ఎన్ని చేసినా ప్రైవేటు కూడా సహకారం కావాలి. లేదా బస్ షెల్టర్లో గవర్నమెంట్ నిర్మించవచ్చు, కానీ లేట్ అవుతుంది. కానీ ముందుకు వచ్చినందుకు వారి కుటుంబానికి అభినందిస్తూ రాజేశ్వరరావు గారు కూడా, ఎందుకంటే ఇది పుచ్చుకున్న కాడి నుంచి కూడా ఇది పూర్తి చేయాలనే ఆలోచనతోటి రాజేశ్వరరావు గారు అప్పుడే 3 నెలలుగా ఇవాళ తిరుగుతూ మరి దీన్ని పూర్తి చేశారు. ఇవాళ ఓపెనింగ్ మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేను కానీ, బాబు గారు కానీ, రాజు గారు కానీ, బాబు గారు కానీ, మన తెలుగుదేశం నాయకులు, సామర్లకోట పెద్దాపురం నాయకులు అందరూ ఉన్నారు. అందరి సమక్షంలోని ఈ రెండు ఓపెన్ చేయడం చాలా సంతోషం.